నా రైతు గట్టిగా అడ్డం తిరిగాడు సార్, ఏం లేదు రైతు అడ్డం తిరిగి.
పొలం రగిపోయి నడిపించాడు, ఎండలో మూడు కిలోమీటర్లు నడిపించాడు ఒక రోజు.
ఆయన వయసుకి
ఎన్ని ఎకరాలు వేసినవే మొత్తం?
ఇదా ఎకరంన్నర అంటే జాగ్రత్త.
ఎకరన్నర. పైపులు దొక్కర్లే.
ఆహా, పగులు కొని పడతారని తొక్కితే ఏమైతే
రా రా. ఇలా వ్యవసాయ అధికారులు వాళ్ళు వస్తారే, వచ్చినప్పుడు మీ అందరూ నోట్ చేసుకుంటున్నారా లేదా చూడండి. మరిగిపోయింది.
ఏం ఎక్కువ అయ్యి చాలా వచ్చేలేక.
వాళ్ళు వచ్చి వాళ్ళు వస్తారే దాదాపు. వచ్చినప్పుడు ఒకసారి చెప్పండి. ఒకవేళ తీసుకోకపోతే కనుక మన వాళ్ళకి చెప్పి, నేను మళ్ళీ ఇందాక ఏవో గారితో మాట్లాడేవాళ్ళు ఈ ఊర్లోనే వస్తున్నారంట మొత్తం సర్వే దానికి అంతా. చూద్దాము, సరేనా?
ఒకళ్ళ పక్కన వెళ్ళండి మీరు.
ఎన్ని ఎకరాలు వేసినవే మొత్తం?
నేనే కౌలు చేసిన
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఐదు ఎకరాలు చేనండి ఇది. అవతలకి ఐదు ఎకరాలు ఉంది బాగా అవతల పన్నెండు ఎకరాలు పది
ఎంత ఇస్తావు కౌలు మామూలుగా ఎకరానికి?
ఎకరానికి పదివేలు పన్నెండు వేలు ఇస్తారు. డిప్పు ఉండి చాలా కొంచెం ఎక్కువ ఇస్తారు. అంటే
ఇచ్చే చెప్పు, పాతిక
ఎంత
డిప్పు ఉండి
వేలు ఇరవై వేలు
పెట్టుబడి పెట్టుబడి ఎంత ఇది?
డిప్పు ఉండేటికి ఎగట్టేనండి ఇరవై వేలు. డిప్పు ఉండేటికి ఇరవై వేలు పాతిక వేలు ఇస్తున్నారు. దీనికి డిప్పు ఉంది, దీనికి దీనికి డిప్పు ఉంది.
డిప్ ఉన్నాడు, దీనికి డిప్ ఉంది. నువ్వెంత ఇస్తున్నావు?
ఐదు లాక్ కౌలు మేము ఇరవై నాలుగు వేలు కౌలు
నువ్వెంత ఇస్తా?
ఎకరానికి
మాట్లాడాను ఎకరాకి.
ఇరవై నాలుగు వేలు.
ఎకరాకి
ఎంత పెట్టుబడి ఎంత అయితే అవి కాకుండా?
పెట్టుబడి ఎకరాకి పది బస్తాల మందు అన్ని చెడిపడి మొత్తం ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు దాకా ముప్పై ఐదు వేలు దాకా అయితే పెట్టుబడి.
మామూలుగా ఇప్పుడు ఎంత నష్టం వస్తుందని అనుకుంటున్నావు?
ఇప్పుడు మళ్ళీ కూలీలు మళ్ళీ అంత ఒక యాభై వేలు ఖర్చు అవుతుంది.
నష్టం ఎంత వస్తుందని ఇప్పుడు ఉజ్జాయింపున?
నష్టం అంటే ఇప్పుడు మూడు లక్షల దాకా నష్టం వచ్చిందండి చేను మీద.
నాలుగు లక్ష లక్ష యాభై వేలు, రెండు లక్షలు.
నాకు పెట్టుబడి మూడు లక్షలు అవుతుందండి అన్ని కౌలు ఇవ్వాలి కదా మళ్ళీ నేను.
కల్లా.
డ్రిప్ మీద బాగా పండించాడు.
కౌలు రైతుతో మాట్లాడితే ఏమన్నా కొద్దిగా తగ్గించే అవకాశం ఉంటుంది కదా.
కౌలు రైతు తగ్గించేది ఏముందండి, ఆటో చేసుకుని ఇప్పుడు కాదు శానాలు పెట్టి పది పదిహేను ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం.
తర్వాత
అంటే పండినా ఎండినా వాళ్ళ కౌలు వాళ్ళకి చెల్లిస్తుంటాం, మనకి ఇస్తుంటారు నమ్మకం సొంత చేయనాలు.
అదే
ఏడే ఇట్లా చేసింది ఆట ఇట్లా నట్టపడింది ఏం లేదు.
అధికారులు ఎవరు వచ్చి దీన్ని మరి పరిశీలించలేదు?
ఎవరు ఎవరు రాలేదండి. ఇవాటికి వారం రోజుల నుంచి తిరుగుతున్నాం.
ఆ,
ఎవరు చూసిన వాళ్ళు ఏ వచ్చి ఎరిక్కి వెళ్ళాడు సార్.
వాళ్ళకి ఫోటోలు పంపించా, కొత్త పిల్లలు వాళ్ళకి పంపించా, ఆ పొలం వాళ్ళకి, ఆ బాగా అసలు పొలం వాళ్ళకి ఇటు ఫోటోలు పంపించా. ఎవరు పట్టించుకున్నారు లేరు, ఏరు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు అసలు, మాకు వెళ్ళి చూసిన వాళ్ళు లేరు.
ఏమంటున్నారు? ఇక్కడ ఆర్బీకేలు ఉండాలి కదా, రైతు భరోసా కేంద్రాలు.
ఆ కేంద్రంలోకి పోతే రైతు భరోసా కేంద్రంలో నువ్వు రాపించుకో కౌలు కార్డు మీద అని చెప్పాడు రైతు ఇచ్చిన ఆయన.
ఆ, ఉమ్,
వాళ్ళేమో ఆయన పేరు మీద వచ్చింది ఆయనకే రాస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
సరే అట్నే రాసేయండి అన్న, ఎవరికైతే రాసేయండి, నట్టబయలారం అనేది రాయండి అన్న, రాస్తామన్నారు.
ఉమ్,
అంతవరకు ఆ అమ్మాయి ఆడుకుంటుంది అంతే, ఆ మేడమే రాస్తామని వాళ్ళు ఎవరు
ఉమ్.
అంటే మీరు వస్తామని తెలిసాక వాళ్ళు ఇప్పుడు ఆధార్ కార్డులు భూమి భూమి పత్రాలు తీసుకుని రమ్మంటున్నారు సార్.
లేదు, మీరు వస్తామని చెప్పారు.
నిన్న
అంతకుముందు ఏఈ గారు వాళ్ళు వచ్చి మొక్కజొన్నకు రాయం మేము మినుమరికే రాస్తామని చెప్పి వెళ్ళిపోయారు చూసి.
ఇప్పుడు చెప్తా, అంతకుముందు అసలు పట్టించుకోవాలా, మీరు వరకే రాస్తామని చెప్పారు.
బాపట్ల జిల్లా మడికి మేమే అని చెప్పి వెళ్ళారు సార్.
వచ్చారా ఏవో గారు అసలు ఇక్కడికి?
ఇక్కడ రాలేదండి అసలు, ఈ పొలంకి వెళ్ళి
ఇక్కడ రాలేదు సార్.
ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఏమంటున్నారు?
రాలా. కో ఈవు గారికి నాకు సెల్ నెంబర్ తెలియవండి, చదువు లేదు నాకు.
ఉమ్,
చేస్తే
వీళ్ళు చేస్తేనేమో రాలేదు, ఎవరు చేసినా చూడటానికి రమ్మంటే రాలా.
ఉమ్, ఉమ్,
ఆడాడో మెరగశాలలో చూసిపోయాడంటే ఇప్పుడు మరి నాకు తెలియదు.
ఉమ్,
నేను ఈ నీళ్ళు ఎలబెట్టుకొని సరిపోయింది, ఈ కాలువలు చేసి అటు కింద వాగుంది, వాగుకి ఎలబెట్టుకున్నాను.
ఉమ్.
ఎలబెట్టి ఒకరు వారింది, లేకపోతే ఇది కూడా ఇంకా ఆరదు. ఆ మూలలో నీళ్ళే ఉన్నాయి ఇంకా, అటుపక్క కైళ్ళు కూడా
మితి ఎంతో కష్టపడి దాదాపు సంవత్సర కాలంగా అంతా మందు కొట్టి దాదాపు కోతకొచ్చే సమయంలో ఈ వంతున అకాల వర్షానికి మొక్కజొన్న కూడా మొత్తం పాడైపోయి మొక్క రావటం అనేది చాలా దురదృష్టకరం. దాదాపు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు పెట్టుబడి పెట్టుకొని కోతకొచ్చే టైంలో ఇలా జరగటం వల్ల రైతు మాటల్లోనే మీరు విన్నారు ఎంత ఇబ్బంది అయింది ఏంటి అనేది. సొంత పొలం కూడా కాదు, కౌలు రైతుదారుడు పొలానికే దాదాపు ఎకరానికి ఇరవై ఐదు వేల వరకు చెల్లించాల్సి వస్తుంది. అధికారులకి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కానీ ఇంతవరకు కనీసం దీని దృష్టి కూడా దీని మీద దృష్టి కూడా చూడలేదు అంటే రైతు బాధ ఏంటో అర్థం చేసుకోండి.
లేదు.
గెస్ట్ హౌసుల్లో కూర్చోనో, ఏసీ బంగ్లాల్లో కూర్చోనో సమీక్షలు చేసుకుంటే అయ్యేది కాదండి. మీరందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈ పొలం ఒక్కసారి మీరు ఈ వైపు చూసినట్టయితే ప్రతి ఒక్క మొక్క కూడా పాడైపోయి ఈ వంతున మొలకలు వస్తున్నాయి అంటే ఏమి చేయలేని దుస్థితిలో ఉన్నాం మనం.
అంతా మిగులు కంటే మొత్తం రాలిపోయింది.
అధికారులు, నాయకులు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం తక్షణం స్పందించి ముందు రైతుకి భరోసా ఇవ్వండి. అంటే మేము ఉన్నాము, ఇక్కడికి వచ్చి మీకు ఎంత నష్టం జరిగింది అనేది మేము అసెస్ చేస్తున్నాము. అట్లీస్ట్ అది జరిగితే ఏంటంటే రైతుకి కొంత ధైర్యంగా అన్నా ఉంటుంది. మీరు ఈ పొలంలోకి వచ్చి అసెస్ చేసి ఇదిగో ఇంత నష్టం జరిగింది అని మీరు నివేదిక పంపగలిగితే గనక ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి ప్రతి ఎకరాకి ఎంతో కొంత ఎక్స్గ్రేషియా ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలి. దాంతోపాటు మళ్ళీ ఈ పొలాలు తిరిగి వేసుకోవటానికి అవసరమైనటువంటి విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, సబ్సిడీ రూపంలో ఇచ్చి ఎవరైతే ఈ క్రాప్ చేసుకున్నారో వాళ్ళకి వెంటనే ఆ ప్రాసెస్ అయ్యేలాగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఉచిత పంటల బీమాని నాశనం చేసి ఈరోజు రైతు శోకానికి మీరందరూ కారణమవుతున్నారు. దాన్ని కూడా మళ్ళీ ఉచిత పంటల బీమాని తిరిగి పునరుద్ధి పునరుద్ధరించి ప్రతి ఒక్క రైతుకు కూడా మేలు జరగాలి. వెంటనే ఈ రైతులందరినీ ప్రభుత్వ పరంగా ఆదుకోకపోతే గనక రైతులందరితో కలిసి మేము ప్రత్యక్షంగా రోడ్లెక్కి ధర్నా చేయాల్సినటువంటి స్థితి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఇలాంటి రైతుల్ని వెంటనే ఆదుకొని రైతు అనే మాటని ముందు ముందు నాశనమైపోకుండా మన భూమిని మనం కాపాడుకుంటూ మనకు అన్నం పెట్టేటటువంటి ఆదర్శ రైతుని కాపాడుకోవాలని డిమాండ్ చేస్తున్నాము.